Welcome to G S S YouTube channel. Raman effect ను కనుగొని మొట్టమొదటి నోబెల్ పురస్కారాన్ని పొందిన రోజు జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని కొవ్వూరు హోలీ ఏంజెల్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent వి విల్సన్ ఆంటోనీ అన్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా కొవ్వూరు హోలీ ఏంజెల్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులు తయారు చేయబడిన పరికరాలతో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. డాక్టర్ సివి రామన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రామన్ ఎఫెక్ట్ ను ఆవిష్కరించడం జరిగిందని, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన నోబెల్ పురస్కారాన్ని అందుకోవడం జరిగిందన్నారు. విద్యార్థులలో సృజనాత్మకతను పెంపొందించేందుకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు వారి పిల్లలకు తగిన సృజనాత్మకతను పెంపొందించడంలో భాగస్వాములు కావాలని అన్నారు. అనంతరం సైన్స్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో హోలీ ఏంజల్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం science day sir C V Raman గారు తన యొక్క రామన్ ఎఫెక్ట్ కనుగొనే రోజుని పురస్కరించుకొని మనం ఈ సైన్స్ డేని భారతదేశం అంతా స్కూల్స్లో గాను, కాలేజెస్లో గాను, ఎక్కడైతే అక్కడ ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సర్ సివి రామన్ గారి లాగా ఎందరో సైంటిస్టులను తయారు చేయాలని, మన విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా, ఆ సృజనాత్మకత అన్నిటిని కూడా వెలుగు తీస్తూ, దాన్ని వెలుగు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని కేవలం పుస్తకాలు పురుగులుగా మారకుండా, పుస్తకాల జ్ఞానంతో ఆగిపోకుండా దాన్ని ప్రాక్టికల్గా చేయించే విధానం కూడా దీని ద్వారా పెంపొందించే ఉద్దేశం. సో సైన్స్ టీచర్స్ అందరూ వాళ్ళు వాళ్ళ యొక్క సేవలు సక్రమంగా చేస్తూ, పిల్లల్ని ఇంత మోటివేట్ చేస్తూ, ఈ చూస్తున్నటువంటి వర్కింగ్ మోడల్ గాను లేదా డిస్ప్లే గాను వాళ్ళకి వాళ్ళే తయారు చేసి తీసుకొస్తూ, ఈ రోజు ఈ విధంగా ఇంత ఘనంగా వాళ్ళ యొక్క ఆలోచన విధానం విధానం ఎంతవరకు పెరిగిందనే దానికి నిదర్శనమే ఈ రోజు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క వర్కింగ్ మోడల్స్ అన్ని కూడా. సో ఈ రోజు ఇక్కడ ఈ వర్కింగ్ మోడల్స్ గాను, డిస్ప్లే గాను చేసినటువంటి ప్రతి చిన్నారులకు, అదే విధంగా వాళ్ళని ఆ విధంగా ఆ ప్రోద్బలగంతో ముందుకు రాణిస్తూ ఈ యొక్క మోడల్స్ అని తయారు చేయడానికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులకు కూడా వారి యొక్క ఎంకరేజ్మెంట్ వలనే పిల్లలు ఈ విధంగా వాళ్ళ యొక్క ఆ సృజనాత్మకని సృజ సృజనాత్మకతను వెలుగు తీ తీయడానికి కూడా కారణం. కనుక తల్లిదండ్రులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఇంకా ఎందరో ఆ మన విద్యార్థుల్లో ఎందరో మంది సైంటిస్టులు కావాలని, అదే విధంగా ఆలోచన ఇంకా మెరుగుపడాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఆశిస్తూ, మరోసారి ప్రతి ఒక్కరికి సైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదములు. Thank you, thank you so much.